ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా హిందూపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ TN దీపిక ఆధ్వర్యంలో పట్టణంలోని బీపీఎల్ షోరూం వద్ద ఏర్పాటు చేసిన జగనన్న భారీ కటౌట్ వద్ద ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్ల సమక్షంలో కేక్ కటింగ్ కార్యక్రమంలో TN దీపిక గారు మాట్లాడుతూ, సంక్షేమ అభివృద్ధి ప్రదాత, సంక్షేమ పథకాలతో పేద ప్రజల గుండెల్లో గుడి కట్టుకుని రాష్ట్ర ప్రజల శ్రేయస్సే కోరి జననేత జగనన్నకు 51వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. Town A block convener CM Sadiq ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించి town B block convener water Naresh ఆధ్వర్యంలో వాలంటీర్లకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గనీ, వైఎస్ఆర్సీపీ నాయకులు మధుమతి రెడ్డి, రాష్ట్ర Reddy director Janardhan Reddy, municipal vice చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, మండల టౌన్ కన్వీనర్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీపీలు, జేఎస్ కన్వీనర్లు, వార్డు ఇన్ఛార్జీలు, వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబర్, సింగిల్ విండో అధ్యక్షులు, అగ్రికల్చర్ బోర్డు చైర్మన్లు, అన్ని అనుబంధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గృహసారథులు, సచివాలయ కన్వీనర్లు, వాలంటీర్సు ఈ కార్యక్రమంలో అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మన డైనమిక్ నాయకురాలు దీపికా వేణు గారు బట్టలు పంపిణీ చేస్తారు. దయచేసి వాలంటీర్లు ఒక్కొక్కరుగా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కేక్ ఎత్తండమ్మా బాబా, ఈ కేక్ తీసి పక్కన పెట్టుకోండి.
వచ్చే ఎన్నికల్లో హిందూపూర్లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి అది మీకు మీ బర్త్డేకి లేటుగా గిఫ్ట్ గా ఇస్తానమ్మా. తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఇక్కడ హిందూపూర్ నియోజకవర్గంలో టీడీపీ అనేది లేకుండా మన వైఎస్ఆర్సీపీ జెండా మేమందరూ ఎగరవేద్దామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. హిందూపురం నియోజకవర్గం నుంచి హ్యాపీ బర్త్డే చెప్పాలి అని ప్రతి ఒక్కరూ. Thank you.
వాలంటీర్లకు దుస్తుల పంపిణీ కార్యక్రమం జరుగుతుందనేసి తర్వాత
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, దీపికా నాయకత్వం. తర్వాత సతీష్, అదేవిధంగా రవిచంద్ర, నాగరాజు, తర్వాత గిరి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడకు వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దయచేసి మీరు మీ అంటే ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాలంటీర్స్ ఏ ఒక్కరు కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క దుస్తుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఏ ఒక్కరు కూడా తొందరపడొద్దనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరు దయచేసి చైర్లలో కూర్చుంటే మీరు కూర్చున్న చోటుకే దయచేసి చైర్లు దయచేసి పంపిస్తాము. వాలంటీర్స్ దయచేసి సహకరించండి అమ్మా. మీరు మీ చైర్లలో కూర్చోండి, మీ చైర్ల దగ్గరికి వచ్చి దుస్తులు ఇవ్వడం జరుగుతుంది.